ఈయన గారు చేసిన ఘనకార్యం అంటూ గవర్నర్ భాగోతం మొత్తం బయటపెట్టిన బాబు. చంద్రబాబు గవర్నర్ భాగవతం ఏ విషయంలో బయటపెట్టి ఉంటారు? ఈ వార్త వెనుకున్న ఆసక్తికర అంశాలేంటి? చంద్రబాబుకు గవర్నర్కు మధ్య ఎలాంటి పరిస్థితులు నడుస్తున్నాయి? చంద్రబాబు ఈ మాట అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? ఇంతకు అసలు గవర్నర్ ఏ విషయంలో ఎలా ప్రవర్తించారు? ఈ వివరాలేంటో తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూడండి. గవర్నర్లకు కొన్ని పరిమితులుంటాయి. అడ్డం పెడుతూ కూర్చోవడం సరైన పద్ధతి కాదు అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర అసంతృప్తి వెలిబుచ్చారు. పట్టణాలు, గ్రామాల్లో ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను 5 ఏళ్ల తర్వాత అమ్ముకునే వెసులుబాటు కల్పించే ఆర్డినెన్స్కు గవర్నర్ నుంచి ఆమోదం లభించకపోవడంపై ముఖ్యమంత్రి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్లతో నిర్వహించిన వీడియో సమావేశంలో ఈ అంశం చర్చకు వచ్చింది. ప్రజల అవసరాల కోసం అడుగుతుంటే గవర్నర్ జాప్యం చేయడం సరికాదు. ఆయనకు ఇష్టం లేకపోతే వేరే కదా, మనం పద్ధతి ప్రకారం పనిచేస్తున్నాము, కావాలని కొర్రీలు పెడుతున్నారు అని సీఎం ఒకింత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు ఎంత బాధ్యత ఉందో మనకు అంతే ఉంది. అవసరమైతే అధికారులు వెళ్ళి ఆయనకు వివరించాలి, మంత్రులను పంపిస్తాం. అప్పటికీ కాకుంటే ఆయన వ్యవహారం శైలిని ప్రజలకు చెప్పాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఒకవేళ ఆయన నుంచి ఆమోదం రాకపోతే బిల్లు కూడా సిద్ధం చేయండి, శాసనసభలో ఆమోదించి పంపిద్దామని న్యాయశాఖ కార్యదర్శికి సూచించారు. జరిగింది ఇది. గుంటూరు, కృష్ణా జిల్లాలతో పాటు పలుచోట్ల పేదలు తమకిచ్చిన ఇళ్ల స్థలాలు అమ్ముకోవడంతో ఇతరులు వాటిల్లో నివసిస్తున్నారు. నివసిస్తున్న వారికి వీటిని క్రమబద్ధీకరించడంతో పాటు పేదలు కూడా తమకిచ్చిన స్థలాలు 2 ఏళ్ల తర్వాత అమ్ముకునేలా ఉత్తర్వులు ఇవ్వాలని కలెక్టర్లు, ప్రజాప్రతినిధుల నుంచి సిఫార్సులు వచ్చాయి. మంత్రివర్గ ఉపసంఘం కూడా సిఫార్సు చేసింది. అయితే అన్నీ చర్చించి ప్రభుత్వం చివరకు 5 ఏళ్లు చేసింది. ఆర్డినెన్స్ను రూపొందించి గవర్నర్ ఆమోదానికి పంపారు. దీనిపై గవర్నర్ కార్యాలయం నుంచి కొన్ని సూచనలు వచ్చాయి. 5 ఏళ్లు కాకుండా 20 ఏళ్ల తర్వాత అమ్ముకునేందుకు వీలుగా నిబంధనలు రూపొందించాలని చెప్పింది. ప్రస్తుతం దీనిపై ప్రతిష్టంభన ఏర్పడింది. ఈ విషయంపై నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చర్చకు రావడంతో చంద్రబాబు ఈ విషయంపై ఆరా తీశారు. ఇంకా ఇది ఎందుకు అవ్వలేదు అని అడిగారు. దీంతో అధికారులు సమాధానమిస్తూ ఇది గవర్నర్ పరిధిలోనే ఆగిపోయింది అని చెప్పడంతో చంద్రబాబు ఫైర్ అయ్యారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి. తెలుగు పొలిటికల్ వ్యవహారాల్లో ఏం జరుగుతున్నాయి అనేది ఎప్పటికప్పుడు మీకు తెలిసినంతగా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవ్వరికీ తెలియదు. అందుకే మీ అభిప్రాయం అనేది కామెంట్లలో అస్సలు మిస్ అవ్వకండి. మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టండి.